నమస్కారం తెలియజేస్తాను. ఎంఏ గారికి నమస్కారం తెలియజేస్తున్నాను. సమాజ ప్రగతిని లేకపోతే సమాజ భవిష్యత్తుని అలాగే దేశ రకంగా మన పైన కొనసాగాలని చెప్పేసి మేడం గారు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ విధమైనటువంటి విధి విధానం వస్తుంది. కాబట్టి ఒక మార్పు కోసం కాకుండా గొప్ప ఒక మార్పు వస్తుంది. అలాగే సమాజంలో కొంతమంది కలిసి తమ యొక్క ధర్మాన్ని కష్టపడాలి. కాబట్టి మనమంతా కూడా ఈశ్వరించండి, గొప్ప గొప్ప విద్యార్థులుగా తయారు చేసుకునేటువంటి పిల్లలు కానీ లేకపోతే ఆర్థికంగా వెనుకబడినటువంటి పిల్లలు కానీ కూడా మనంతా కూడా సమాజంలో పౌరులుగా మా సౌరభం లేక చిమ్ము పుష్పవృక్షము చంద్రికల నేల వెదజల్లు సంది అదృష్టం కలిసి రావాలన్నా, ఆనందం ఉండాలన్నా, ఐశ్వర్యం కలిసి రావాలన్నా ఈ కోయిల పాడుట పరులు తనించేట్టుగా తాను బాగుపడతా అంటాడు. అంటే ఎందుకు సువాసనే వెదజల్లుతుంది? కాబట్టి సౌరాన్యంగా పంచమ స్వరంలో ఎందుకు పాడుతుంది? పరుల్ని సంతృప్తి పరచడానిక తమ
రిజిస్ట్రేషన్ అవ్వాల్సి ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ ఎలా అవ్వాలి, ఏంటి?
సిఎస్ఆర్ కింద రకరకాల అంటే బయటకి పావర్టీ ఎరాడికేషన్ ప్రోగ్రామ్ నుంచి కార్పొరేషన్స్, కార్పొరేట్స్ అందరినీ కూడా జరిగింది. సో వీరు గుర్తించిన తర్వాత మార్గ పువర్ పీపుల్గా ఐడెంటిఫై చేసి కొన్ని inclusion criteria can adopt an entire village also, ఒక మండల్. ఇప్పుడు వేరే ఫినాన్షియల్ నీడ్స్ are livelihood, ఏదైనా జాబ్ కోసం అడుగుతున్నారు ఫర్ ఎగ్జాంపుల్ పరిస్థితి కూడా ఇప్పుడు ఉన్నాయి. అది ఒక మోడల్ అనమాట. ఫినాన్షియల్ అసిస్టెన్స్ రూపంలో ఉండదు, but you are ready to spend. పీ-4 program. So మీ అందరికీ కూడా ఐడియా ఉంటుంది. స్వర్ణాంధ్ర 2047 అంటే మన రాష్ట్రానికి విషన్ యాక్షన్ ప్లాన్ 2047 అనేది తయారు చేయడం జరిగింది. దాంట్లో ఆ విషన్ ప్లాన్కు ఒక 10 సూత్రాలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. దాంట్లో one of the principles is P4, అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలి. అంటే దేశంలో ఎక్కడ కూడా లేని విధంగా ఇన్నోవేటివ్గా మన రాష్ట్రంలో మన రాష్ట్ర సీఎం సార్ ప్రవేశపెట్టినది ఇది పీ-4. సో ఇప్పటిదాకా మీ అందరికీ కూడా తెలుసు, ఐడియా ఉంటుంది. గవర్నమెంట్ నుంచే అంటే పావర్టీ ఎరాడికేషన్ అనేది it is the responsibility of the government. So దానికోసం గవర్నమెంట్ నుంచి వివిధ వెల్ఫేర్ స్కీమ్స్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నాం. కూడా ఒక గవర్నమెంట్ దీంట్లో ఒక ఫెసిలిటేటర్గా యాక్ట్ చేస్తుంది. ఈ ప్రోగ్రామ్ కింద ఇప్పటిదాకా మనం చేసినది ఏంటంటే మన ప్రకాశం జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా ఒక సర్వే అనేది జరిగింది. ఆ సర్వేకు కొన్ని క్రైటీరియా, ఇంక్లూషన్ క్రైటీరియా అనేది తీసుకున్నాము, కొన్ని ఎక్స్క్లూషన్ క్రైటీరియా. ఎవరైతే అంటే గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటారు, వారికి ల్యాండ్ ఉంటుంది, ఫోర్ వీలర్ ఉంటుంది, ఇన్కమ్ ట్యాక్స్ పేర్గా ఉంటారు, అలాంటి వారిని ఎక్స్క్లూడ్ అవుతారు. చేయాలన్న ఫీలింగ్ ఉంటుంది, బట్ చేయడానికి ఎలా చేయాలో టైం లేకపోవడం వలన అది ఇప్పటిదాకా చేసి ఉండరు. సో అలాంటి ఉన్న వారిని ఐడెంటిఫై చేయడం, అదేవిధంగా కొత్తగా ఉన్నవారు అంటే మంచిగా చదివి మంచి పొజిషన్లో ఉన్నవారు, ఇండస్ట్రియలిస్ట్, ఎన్ఆర్ఐస్, డిఫరెంట్ ప్రొఫెషన్స్ని చేసిన వారు, అంటే సమాజంకు పీపుల్కు ఏదైనా చేయాలి అనే భావంతో ఉన్న వారిని గుర్తించి వారికి ఈ ఫ్యామిలీస్ని అడాప్షన్కు ఇస్తాం. సో ఈ అడాప్షన్ కూడా చేయడానికి ఏదో మీరు ఒక ఫ్యామిలీని మీరు అడాప్ట్ చేసుకుంటే మీ పాకెట్ నుంచి వారికి ఒక లక్షల రూపాయలు వారికి మీరు వారికి both guidance, support, financial assistance అన్నీ కూడా దాంట్లో ఉంటుంది. So this is the concept. So దీనికి ఒక వెబ్సైట్ కూడా తయారు చేసి ఉన్నారు. సో దాని గురించి కూడా మీకు చెప్తాము. సో దాంట్లో బేసిక్లీ మీరు రిజిస్టర్ చేసుకుంటూ తర్వాత ఫ్యామిలీ డీటెయిల్స్ ఉంటాయి. సో కొంతమందికి మీరు ఏ ఊరు నుంచి వస్తున్నారో ఆ ఊరిలో ఉన్న వారిని మీరు అడాప్ట్ చేయాలి అని ఉంటారు, ఆ ఆప్షన్ కూడా ఉంది. ఆ మీ దగ్గరే పని చేస్తున్న వారు పూర్ ఫ్యామిలీస్ ఉన్నారు ఉంటే వారి లిస్ట్ కూడా మన పీ-4 సర్వేలో కవర్ అయి ఉంటారు వారిని. So it is up to you, మీకు ఎవరు కావాలో వారిని మీరు అడాప్ట్ చేసుకోవచ్చు. It's a kind of support for them. So ఆ కుటుంబానికి, ఆ పూర్ ఫ్యామిలీకి ఎవరో ఒకరు ఉన్నారు. సో వారికి ఏమేమేం కావాలి. సో మీరు ఒక ఫ్యామిలీ ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, నిన్న ఒక ముండ్లమూరు ఒక విలేజ్కి వెళ్ళినప్పుడు ఒక లేడీ వచ్చింది. ఆమె she's just 25 years old, she has 4 children. Husband పట్టించుకోవట్లేదు లేదు. ఫస్ట్ అబ్బాయి 9 years old, mentally retarded, ration card కానీ అదర్ పెన్షన్ ఆ అబ్బాయికి రావట్లేదు, ఇలాంటి ఇష్యూస్ ఆమె చెప్పింది. సో ఇమీడియట్ గా ఏంటి, మనం గవర్నమెంట్ నుంచి ఉన్న స్కీమ్స్ లో ఏమేమి కవర్ అవుతుందో అన్ని కూడా చేస్తాము. తర్వాత అపార్ట్ ఫ్రమ్ that ఆమె లైవ్లీహుడ్ ఏదైనా ఒక టైలరింగ్, ఆమె టైలరింగ్ కుట్టడానికి తెలుస్తుంది చెప్పింది. సో దానికి మషిన్ ఇవ్వడం. సో ఇలాంటి ఆ ఫ్యామిలీకి బేసిక్గా ఇప్పుడు ఆ ఫ్యామిలీని అక్కడ ఉన్న తహసీల్దార్ అడాప్షన్తో తీసుకున్నారు. సో ఇలా మీరు ఒక ఫ్యామిలీని తీసుకుంటూ, సో వారికి కావాల్సినది from the government also and మీరు వ్యక్తిగతంగా, సో లైవ్లీహుడ్ కానీ ఎడ్యుకేషన్ పరంగా మీరు చేయవచ్చు.
In general rich people, other than that philanthropist, ఎవరైతే ఈ ఫ్యామిలీస్ ని నేను ఏదైతే మనం సొసైటీ నుంచి మనం ముందుకు వచ్చామో ఆ సొసైటీకి మళ్ళీ తిరిగి మనం కూడా ఏదైనా చేయాలి అని ఎక్కువ మందికి ఈ మనోభావం అనేది ఉంటది. బట్ మనకు డే టు డే లైఫ్ లో బిజీగా మన ఫ్యామిలీ మన పనులు ఉంటాయి, దాన్ని చూసి వెళ్ళిపోతాము. బట్ ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇది ఇలాంటి ఒక పీ-4 ప్రోగ్రామ్ అనేది పెట్టి private individuals and corporates institutions వారు కూడా ముందుకు వచ్చి ఏదైతే మనం ఐడెంటిఫై చేసి ఉన్నామో పూర్ ఫ్యామిలీస్, వారిని బంగారు కుటుంబాలు అంటాము. సో వారిని వారు దత్తత తీసుకోవడం, తీసుకుని వారికి కావాల్సిన mentoring, guidance, support, financial assistance ఇవి అన్ని కూడా చేస్తారు. బేసికలీ పావర్టీ ఎరాడికేషన్ లో ఇప్పుడు జస్ట్ గవర్నమెంట్ ఎంటిటీ మాత్రమే, పబ్లిక్ ఎంటిటీ అది మాత్రమే కాకుండా ఈ పనిలో ప్రైవేట్ ఎంటిటీని కూడా భాగస్వామ్యం చేస్తున్నాం. దానికోసం ప్రవేశపెట్టినది ఇది పీ-4 అనే కార్యక్రమం.